సాక్షి ఇష్యూకి సంబంధించి, సాక్షి డిబేట్లో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి దాన్ని అలా వదిలేస్తే అయిపోద్ది, నిరసనలు అవి జరుగుతాయి కామన్గా. కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవి తీవ్ర దుమారాన్ని అయితే రేపాయి. అయితే ఇందులో కీలకంగా ఏంటంటే సారీ చెప్పారు ఆ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు అనేది ఈయన చెప్పిన మాట, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాట. అంటే ఇక్కడ ఆయన చెప్తున్నది ఏంటంటే తన వ్యాఖ్యలపై కృష్ణరాజు క్షమాపణలు చెప్పారు. టీవీ డిబేట్లో ఎవరి అభిప్రాయం ఎవరు చెప్పినా అది వారి వ్యక్తిగతం, వాటిని టీవీ ఛానల్కి కానీ ఆ కార్యక్రమ ప్రజెంటర్కి కానీ ఆపాదించడం తగదు. టీడీపీ అనుకూల ఛానల్లో వైఎస్ Jagan, వైఎస్ఆర్సీపీ నేతల వ్యక్తిత్వాల్ని హననం చేస్తూ వందల కొద్ది డిబేట్లు జరిగాయి. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ఇలాంటి డిబేట్లను పట్టించుకోలేదు. ఏ టీవీ పైన పేపర్ పైన కక్షపూరితంగా వ్యవహరించలేదు. అసమర్థ పాలకులు ఇలాంటి అంశాలతో డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడతారు అనేది. అంటే ఇదొక డైవర్షన్ పాలిటిక్స్గా అయితే వైసీపీ చూస్తోంది. అలాగని అక్కడ ప్రజెంటర్గా ఉన్న ఆయన ఎవరైతే ఉన్నారో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన అరెస్ట్ చేయడం అయితే మాత్రం తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఒక రకంగా ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఇక్కడ కీలకమైన అంశం అది ఆలోచించుకోవాల్సింది. మామూలుగా అయితే యాజమాన్యం మనకు సంబంధం లేదు, ఆయన అరెస్ట్ చేశారు కదా అని చెప్పి ఆయన వెంటనే ఉద్యోగులను పీకేస్తారు. కాకపోతే ఇక్కడ కొమ్మినేనికి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ అయితే ఇక్కడ కొమ్మినేనికి సపోర్ట్ చేయడం వనక ఏంటి ఆంతర్యం అని ఆలోచించవచ్చు. అక్కడ ఆయన సామాజిక వర్గం పరంగా చూసుకున్న కమ్మ సామాజిక వర్గం కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాము, మీ వర్గ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మీరు చిత్రహింసలు పెడుతున్నారు అనే ఒక సంకేతం కూడా ప్రజలకు తీసుకెళ్లే ఆలోచన చేస్తుందేమో తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీ ఏది ఏమైనా కృష్ణరాజు గారు క్షమాపణలు చెప్పారు అనే అంశాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఒకవేళ ఓకే ఆయన ప్రస్తుతం పరారీలో ఉన్నారని చెప్తున్నారు, లేదంటే ఆయన అరెస్ట్ చేస్తారు అని తెలిసి ఏమన్నా ముందస్తు బెయిల్ కోసం ఏమైనా ప్రయత్నం చేస్తున్నారేమో, చేసిన తర్వాత ఏమైనా లొంగిపోతారేమో. ఆయన బయటికి వెళ్ళినా సరే ఎక్కడో ఉన్నా ఆయన ఏదో రకరకాల వీడియోలు అయితే చూపిస్తున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి, మాటలకు సంబంధించి కొన్ని ఆధారాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఆ డిబేట్లో అసందర్భ వ్యాఖ్యలు అయితే చేశారు. అది కూడా మహిళల్ని కించపరిచేలాగా రాజధాని మహిళలకు సంబంధించి అనేది ఖచ్చితంగా ఆ విషయంలో ఆయన అయితే అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.